హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి RIZWAN గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి RIZWAN గారు మనకి పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతికి చెందిన ఒక పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి నెమలి పింగళ అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు నెమలి పింగళగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారండి. అలాగే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఎత్తుంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చేసి ట్వంటీ త్రీగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక బరువు వచ్చేసి నాలుగు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదమూడు నెలల వయసు గల పుంజు చెప్తున్నారండి. థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ డబుల్ బాడీ పుంజు యొక్క అంటే ఈ డబుల్ బాడీ నెమలి పింగళ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారండి. ట్వెల్వ్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. పన్నెండు వేల రూపాయలండి. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ సిటీస్కి బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండే వాటికి మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GUDIWADA చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకునే ప్రయత్నించండి. నేనైతే RIZWAN గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను ఫ్రెండ్స్. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి కానివ్వండి, మీరు వాళ్ళు అన్ని విషయాలు తెలుసుకుని ఆ పుంజుని తీసుకోండి. అంతేకాకుండా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే మాత్రం నేరుగా వెళ్ళి చూసి తీసుకోమని చెప్తున్నాను. కాబట్టి మీరు ఒకవేళ మనం నచ్చితే పుంజుని డైరెక్ట్గా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఈ వర్షాకాలంలో ఇబ్బంది అని చెప్తున్నారు కాబట్టి దయచేసి మనం వీలైనంత వరకు లైవ్లో వెళ్తే కనుక నచ్చి పుంజుని తెచ్చుకుంటే మనం సేఫ్టీగా మనతో ఇంటికి వస్తుంది. కాబట్టి మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకొని రేటు మాట్లాడుకొని పుంజుని తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మొదటిసారి చూసేవాళ్ళు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి.